ఈ వీడియో చూస్తే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దాంపత్య జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సందేహాలు ఉంటాయి. మన హిందూ ధర్మం ప్రకారం భార్యాభర్తలిద్దరూ కొన్ని ముఖ్యమైన రోజుల్లో వర్షాలు కలవకూడదు. అలాగే భార్యాభర్తలు కలిసిన తర్వాత కొన్ని నియమాలు తప్పక పాటించాలి. అలాగే విష్ణు పురాణం ప్రకారం కొన్ని ముఖ్యమైన రోజుల్లో భార్య భర్తలు కలవడం వల్ల పుత్ర సంతానం కలుగుతుందని నమ్మకం. హిందూ పురాణాల ప్రకారం కొన్ని నియమాలను పాటిస్తే వివరిస్తుంది. అలాగే కొంతమంది ఆడవాళ్లకి తన భర్త చనిపోయినట్టుగా కలలు వస్తుంటాయి. మరికొంతమంది మగవాళ్లకి తెలియని వ్యక్తితో శృంగారం చేస్తున్నట్లు కలలు వస్తాయి. అలాగే ఆడవాళ్లకి పీరియడ్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అలాగే చాలా మంది భార్యాభర్తలు అని కోరుకుంటారు. వీటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో తప్పకుండా దొరుకుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం తెలియక చేసే తప్పుల వల్ల మన ఇంటికి దోషాలు చుట్టుకుంటాయి. ఇంట్లో దోషాలు ఉంటే ఎన్ని పూజలు చేసినా సరే ప్రయోజనమేమీ ఉండదు. ప్రతి శుక్రవారం రోజున పెళ్లి అయిన ఆడవాళ్లు పూజ చేసుకుని మంగళసూత్రానికి పెట్టుకుంటే అలాంటి స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తం వరిస్తుంది. అలాగే ప్రతిరోజు భర్త ఇంటి నుండి బయటకు వెళ్లేటప్పుడు కుంకుమ బొట్టు పెట్టి మీ భర్త జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే డబ్బు పరంగా బాగా కలిసొస్తుంది. ఇంట్లో పూజలు చేసే రోజున భార్యాభర్తలు భార్యాభర్తలు కలిసిన తర్వాత రోజున ఉదయం నిద్రలేవగానే దంపతులిద్దరూ ముందుగా తల స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని జాతక దోషాలు లేకుండా ఉంటాయి. స్నానం చేసిన తర్వాత నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేస్తేనే మీ ఇంటికి ఎలాంటి మహిళ లేకుండా ఉంటుంది. అలాగే నేను కూడా శుభ్రం చేసుకోవాలి. శాస్త్రాల ప్రకారం భార్యాభర్తలు అసలు కలవకూడదు. ఒకవేళ కలిసినట్లయితే మీ ఇంట్లో కష్టాలు ప్రారంభమైనట్లే. ముఖ్యంగా ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి నాడు భార్యాభర్తలు కలవకూడదు అంటే లక్ష్మీదేవికి అంకితం. అలాగే అమావాస్య తిథులు కూడా దంపతులు కలవకూడదు. అలాగే ఏదైనా అలాగే నీ పూర్వీకులు మరణించిన ట్విట్టర్లో కూడా భార్యాభర్తలు కలవకుండా ఉండాలి. భార్య గర్భవతిగా ఉన్నప్పుడు తీర్థయాత్రలకు వెళ్లకూడదు. గుడిలో కొబ్బరికాయ కొట్టకూడదు. ఇంటి నిర్మాణం చేపట్టకూడదు. భార్య భర్తల మధ్య గొడవలు రావడంతో అయితే శుక్రవారం మాత్రం భార్య భర్తలు గొడవ పడకూడదు. శుక్రవారం నాడు భార్య భర్తలు గొడవ పడితే ఇలాంటి లక్ష్మీదేవి ఉండదు. ఇంట్లో ఎప్పుడూ డబ్బు కష్టాలు. శుక్రవారం నాడు గొడవ పడితే ఎప్పటికైనా సరే భార్యాభర్తలు విడిపోతే అవకాశాలు ఉన్నాయి. మరియు శుక్రవారం రోజుల్లో కూడా అలాగే మంగళవారం శుక్రవారం రోజుల్లో మగవాళ్లు క్షవరం చేయించుకోకూడదు. కొంతమంది ఆడవాళ్లకి తన భర్త చనిపోయిన కలలు వస్తుంటాయి. ఇలాంటి ఆడవాళ్లు ఎంతో కంగారు పడిపోతూ ఉంటారు. కానీ కలలు శాస్త్రాల ప్రకారం ఇలాంటి కలలు వస్తే మీ భర్తకు దీర్ఘాయువు ఉందని అర్థం. అలాగే కొంతమంది మగవారికి ఎవరో ఆడవాళ్లతో శృంగారం చేస్తున్నట్లు కలలు వస్తాయి. ఇలాంటి కలలు వస్తే ఇలాంటి కలలు వస్తే మాత్రం భార్య భర్తల మధ్య గొడవలు జరుగుతాయి అని అర్థం. ఆడవాళ్లకు నెలసరి వచ్చిన మొదటి రోజున ఇంట్లో వంట చేయకూడదు. అసలు వంటగదిలోకి ఒకవేళ వెళ్ళినట్లయితే అన్నపూర్ణాదేవిని అవమానించినట్టే. అలాగే స్త్రీలకు మొదటి రోజున భార్య భర్తలు కలవకూడదు, కలిసి భోజనం కూడా చేయకూడదు. ఆడవాళ్లు మొదటి మూడు రోజుల్లో తలకు నూనె కూడా రాయకూడదు. అలాగే మొదటి మూడు రోజులు బీరువాను ముట్టుకోకూడదు. ఒకవేళ ఇలా చేస్తే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లిపోతుంది, ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. పీరియడ్స్లో ఉన్న మూడు రోజులు ఎవరింటికి వెళ్లకూడదు. పీరియడ్స్ అయిపోయిన ఐదో రోజున నీటిలో కొంచెం పసుపు వేసుకుని తల స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసి తుడిచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇలాంటి వాళ్లు ఈ విషయానికి ఎవరికీ తెలియడం లేదు. పాటించే ప్రతి ఆచారం వెనుక ఏదో ఒక శాస్త్రీయ కారణం ఉంటుంది. విష్ణు పురాణం ప్రకారం భార్యాభర్తలిద్దరూ శారీరకంగా కలిసి నీకు ఎలాంటి పుట్టలో నిర్ణయించబడుతుంది. స్త్రీ అయితే పుత్ర సంతానం కావాలని కోరుకుంటుందో అలాంటి స్త్రీ తన భర్తకు ఎడమ వైపు పడుకోవాలి. స్త్రీలకు నెలసరి ప్రారంభమైన మొదటి నాలుగు రోజులు దంపతులు కలవకూడదు. భార్య భర్తలు కలిస్తే పుత్రుడు జన్మిస్తాడని నమ్మకం. ఏడవ రోజున కలిస్తే మాత్రం విధవరాలైన కూతురు, ఎనిమిదవ రోజున కలిస్తే ధైర్యవంతులైన ఆడపిల్లే జన్మిస్తుంది. పదమూడు లక్ష్మీ స్వరూపమైన ఎంతో తెలివైన బలవంతమైన కొడుకు జన్మిస్తాడు. ఎవరి ఇంట్లో అయితే తరచూ భార్య భర్తల మధ్య గొడవలు ఉంటాయి, అలాంటి వాళ్లు కొబ్బరి నూనెతో ఇంట్లో దీపారాధన చేసుకుంటే ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా భార్య భర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. అలాగే పెళ్లి అయిన ఆడవాళ్లు జుట్టు విరబోసుకుని ఇలా చేస్తే మీ ఇంటికి పడుతుంది. ఈ వీడియోలో చెప్పినవన్నీ కొంతమంది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, కానీ ఇవన్నీ ఖర్చులేని మార్గాలే కాబట్టి మీకు వీలైనంత వరకు నమ్మకంతో ఈ నియమాలను ఖచ్చితంగా మార్పు మీరే చూస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసే సబ్స్క్రైబ్ చేయండి.